ఎప్పుడొచ్చావరా కార్తీకు నిన్నే అమెరికా నుండి ఇండియా వచ్చా అంజిమావా అదేంటత్తా చిన్నప్పుడు మీరు మేము పక్కపక్క ఇళ్లలో ఉండేవాళ్ళం నేనెక్కువ మీ ఇంట్లోనేగా పెరిగింది అంజి మామ లారీ డ్రైవర్గా చేస్తూ నన్ను లారీలో తిప్పేవాడు ఎరా శ్రీధర్ మనిద్దరం ఎలా ఆడుకునేవాళ్ళం గుర్తుందా హన్నీ గుర్తున్నాయరా నీకు ఎలా మర్చిపోతాం అంజిమా ఇప్పుడేం చేస్తున్నావు ఏముంది అప్పటినుంచి ఇప్పటివరకు నేను కూడా ఆయనతో పాటు లారీ డ్రైవర్గా చేస్తున్నా సొంత లారీ మామా లారీ కొనాలంటే ఇరవై లక్షల పైనే కావాలి మిగిలింది ఫైనాన్స్ మీద తీసుకున్నా కనీసం ఐదు లక్షలుంటే గాని ఇవాళ కొత్త లారీ కొనలేం ఐదు లక్షలు నేను ఇస్తాను మామా మీరు సొంత లారీ కొనుక్కోండి నీకెందుకు లేరాస్త్రమా నేను అమెరికాలో బాగా మామా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఫోర్ విధానం ప్రకటించారు అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ఈ ఫోర్ విధానం ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి మూల సూత్రం ఆర్థికంగా బాగా సంపాదించిన వారు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పేదవారికి ఆర్థిక సహాయం చేసి వారిని వ్యాపారాల్లో అభివృద్ధి చేస్తే వారు కూడా పేదరికం నుంచి బయటపడతారు అందుకే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నేను కూడా మీ పేదరిక నిర్మూలించి మిమ్మల్ని లారీ ఓనర్ ని చేస్తాను మీరింకేం మాట్లాడకండి చంద్రబాబు నాయుడు గారిచ్చిన పి ఫోర్ విధానం పిలుపు పేదరిక నిర్మూలనకి మొదటి అడుగు ఆర్థికంగా సంపన్నులైన ఒక్కొక్కరు ఒక్కొక్క పేదవాడికి ఆసరాగా నిలబడటం అందుకే ఆర్థికంగా సంపన్నులైన వాళ్లందరం ఒక్కొక్క పేదవాడికి సహాయం చేద్దాం ఆంధ్రాలో పేదరికం సంపూర్ణంగా నిర్మూలిద్దాం